క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరులారా, ఈరోజు చాలామంది మంచి పాప సంకీర్తనం చేశారు, కన్నీటి పాప సంకీర్తనం చేశారు. చాలా సంతోషం. వారందరూ వారి గుండె భారాల నుండి తేలిక పొందారు, విడుదల పొందారు. మంచి పాప సంకీర్తనం చేసిన తర్వాత గొప్ప ఆనందం మనం అనుభవిస్తాం. గుండె భారాలని, బరువుల్ని దించేసినట్టు. ఎందుకంటే ఆ ప్రభువు అటువంటి వారికి చాలా దగ్గరలో ఉన్నాడు. వేదన వలన గుండెలు పగిలిన వారికి ప్రభువు చేరువలోనే ఉండును. వేదన వలన గుండెలు పగిలినట్లుగా ఏడ్చేవాళ్ళు, రోధించే వాళ్ళకి, పరితాప హృదయంతో ఉన్నటువంటి వాళ్ళకి ఆ ప్రభు చాలా దగ్గరలో ఉంటాడు. ఎందుకంటే అతనికి ప్రేమ, ప్రేమామయుడు కాబట్టి ప్రేమను కురిపించి పశ్చాత్తాప హృదయాలను తన యొక్క గుండెల్లోనికి తీసుకుంటాడు. ప్రియ సహోదరులారా, ఇంత ప్రేమామయుడైనటువంటి దేవుడు దేవుని యొక్క సన్నిధిలో శిలువ మీద ఆ తండ్రి ఎదుట మన కొరకు ప్రార్థన చేస్తున్నాడు, వేదనను అనుభవిస్తున్నాడు. సిలువకు అనేక మాటలు వస్తున్నాయి. ప్రజలు, బాటసారులు అన్నారు, ఏవో మాటలు అన్నారు. కుడి ఎడమలో ఉన్నటువంటి ఇద్దరు దొంగలు కూడా మాట్లాడారు యేసుతోను. ఈరోజు నాలుగవ మాటగా, సిలువకు వచ్చిన నాలుగవ మాటగా మనం చూస్తున్నాము. దీన్ని ప్రధానార్చకులు ధర్మశాస్త్ర బోధకులతోనూ పెద్దలతో కలిసి చెప్తున్న మాటలు ఏమిటవి? ఇతడు ఇతరులను రక్షించెను గాని తనను తాను రక్షించుకొనలేడాయెను. ఇతడు ఇజ్రాయేలీయుల రాజు గదా, ఇప్పుడు సిలువ నుండి దిగిరానిమ్ము, అప్పుడు మేము విశ్వసిస్తాము, అప్పుడు మేము నమ్ముతాము అని హేళన చేశారు. ప్రియ సహోదరులారా, జ్ఞానవంతులు పలికిన మాట, ధర్మశాస్త్రం తెలిసిన వారు మాటలు మాట్లా మాట్లాడినటువంటి మాటలు ఇవి.
అయితే వీరు ధర్మశాస్త్రానికి విపరీతార్థాలు, పెడార్థాలు కూడా ఇస్తారు. యేసుకి మూడు టైటిల్స్ ఇస్తున్నారు, మూడు బిరుదులు. మొదటిది రక్షకుడు, రెండవది ఇజ్రాయేలు రాజు కదా, మూడవది నువ్వు దేవుని కుమారుడవు అని. ఈ మాటలు చెబుతూ అపహాస్యం చేస్తున్నారు. ఇన్ని బిరుదులున్నాయి, ఇంత గొప్పవాడని అందరూ అన్నాం కదా, మరి ఇప్పుడేంటి నీ పరిస్థితి ఎలా ఉంది? అనామకుళ్లాగా, దేశద్రోహిగా, దేవద్రోహిగా, దొంగల మధ్య ఇంత అవమానకరంగా ఏంటి చావు అని దెప్పి పొడుస్తూ యేసుని నిందలు వేస్తూ అవమానకరంగా మాట్లాడుతున్నారు. మొదటిది రక్షకుడు అన్నారు. ఇది సమరయులు ఇచ్చారు. ఎందుకంటే చాలామందిని ఆ ప్రభు రక్షించాడు. యాయీరు కుమార్తెను సజీవంగా లేపాడు. నాయని వితంతువు యొక్క ఏకైక కుమారుణ్ణి సజీవంగా లేపాడు. లాజరును సైతము నాలుగు రోజులు చనిపోయి నాలుగు రోజులైనా సరే తిరిగి సజీవంగా బయటికి లేపాడు. ఈ విధంగా చాలామంది యేసుని నమ్ముతున్నారు. కానీ మరో ప్రక్క అతన్ని దెప్పి పొడిచేవాళ్ళు, అతని రక్షకుని అంగీకరించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రియ సహోదరులారా, ఇప్పుడు అనేక మందిని రక్షించినటువంటి వాడు రక్షకుడు తనను తాను రక్షించుకోలేకపోతున్నాడు అని అపహాస్యం చేస్తున్నారు. పైరు మొలిపించాలంటే వాన కురియక తప్పదు. లోకాన్ని వెలిగించాలంటే సూర్యుడు మండిపోక తప్పదు. దేశాన్ని రక్షించాలంటే సైనికుడు బలైపోక తప్పదు. తన ప్రజలను యేసు అనగా తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించువాడు. కాబట్టి ఆ క్రీస్తు బలి అయిపోక తప్పదు. అందుచేత తానును తాను రక్షించేసుకుంటే ఇంకా మనల్ని రక్షిస్తాడు? తనను తాను రక్షించుకోవడం అంటే ఏమిటి దాని అర్థం? సిలువ నుండి దిగిపోవడం. మన పాపాల నుండి మనల్ని రక్షించడానికి తనను తాను బలియాగం అవ్వాలి. రక్తము కార్చనిదే రక్షణ లేదు. బలి పశువు, బలి గొర్రె పిల్ల వధించబడినదే ఆ రక్తములో జీవముంది. ఆ జీవమును మనకు అందించలేడు. తాను కార్చిన రక్తము చేత మన పాపముల నుండి మనకు రక్షణ, తాను పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత, ఆరోగ్యము. Praise the Lord.
రక్షకుడు అన్నారు. మరొక మాట అన్నారు, ఇజ్రాయేలు రాజువి అన్నారు. ఈ మాట చెప్పి అపహాస్యంగా మాట్లాడుతున్నారు. అవును, అతడు రాజే, యూదులకు రాజే. శిలాఫలకం కూడా పెట్టిస్తున్నాడు, నజరేయుడైన యేసు యూదుల రాజు, యేసూస్ నజరేనోస్ రెక్స్ యూదయోరుం, నజరేయ యేసు యూదుల రాజు అని. యాకోబు వంశంలో పుట్టాడు, దావీదు వంశంలో పుట్టాడు, అతడు రాజు, అతడు రాజు. ఐదు వేల మందికి ఆహారం ఇచ్చిన తర్వాత అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అబ్బా చాలా బాగుంది ఇది, మనమేం కష్టపడిన అవసరం లేదు, అతను ఏదో మాట్లాడతాడు చెప్తాడు. ప్రసంగం అయిన తర్వాత మంచి బాగా కాల్చిన రొట్టెలు, ఫిష్ ఫ్రై ఫిష్ ఫ్రై ఇస్తాడు. ఈ భోజనం మంచి భోజనం పెడతాడు. ఇతన్ని రాజును చేస్తే మన కష్టాలన్నీ తీరిపోతాయి, మన ఆకలికి ఆకలి తీరిపోతుంది, మనం ఏ పస్తులు ఉండని అవసరం లేదు అని ఏం చేశారు, అందరూ కలిసి రాజును చేయాలనుకున్నారు. కానీ అక్కడి నుంచి నెమ్మదిగా తప్పుకొని వెళ్ళిపోయాడు. మ్రాణి కొమ్మల ఆదివారం రోజున ఆ బెతానియా గ్రామంలో, ఆ యెరూషలేము ప్రవేశంలో మనం చూస్తాము, వస్త్రాలు పరిచారు, చేతుల్లో కొమ్మ ఓలీవు కొమ్మల రెమ్మలు పట్టుకున్నారు, ఖర్జూరపు కొమ్మలు పట్టుకున్నారు. ఏమంటున్నారు? హోసాన్నా, ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతునికి దావీదు కుమారునికి హోసాన్నా. రాజుగా అతనిని స్వీకరించారు. ఇదిగో నీ రాజు నీ యొద్దకు వచ్చుచున్నాడు, వినమ్ర హృదయుడు గాడిదపై భారవాహకమగు దాని పిల్లపై ఎక్కి వచ్చున్నాడని సీయోను కుమార్తెతో చెప్పుడు. ప్రవక్త ప్రవచనాలు ఇవన్నీ చూశారు వీళ్ళు. నిజంగా ఇతడు రాజే, కానీ విభిన్నమైనటువంటి రాజు, లోకం పోకడ కంటే అతీతమైనటువంటి రాజు. రాజులు సాధారణంగా ఏం చేస్తారు? ఏం వేసుకుంటారు? పట్టుబట్టలు ధరిస్తారు, బంగారుపు స్వర్ణ సింహాసనం మీద కూర్చుంటారు, మరి వజ్రాల హారాలు, ముత్యాలు, మణిమాణిక్యాలు ధరిస్తారు, ఉంగరాలు ధరిస్తారు. ఇక రాజదండం ఉంటుంది, సింహాసనం ఉంటుంది, వైభవంగా వాళ్ళు పాలిస్తారు. నిజానికి పాత నిబంధనలు మనం చూస్తున్నాం, ఇజ్రాయేలు రాజులు అందరూ కూడా అలాగే పరిపాలించారు. సౌలు రాజు, దావీదు రాజు, సొలొమోను రాజు, ఆ తర్వాత వచ్చినటువంటి రాజులు. కానీ యేసు సిలువ సింహాసనం మీద కూర్చొని పాలిస్తున్నాడు.
రాజదండము కాదు భారము, శిలువ భారాన్ని తన భుజాల మీద వేసుకొని మోస్తున్నాడు. ప్రియ సహోదరులారా, అతడు శిలువ సమ సింహాసనం నుండి ఆ ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞ, రాజుగా అతని అతను ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటి? నేను మిమ్ము ప్రేమించినట్లు మీరు ఒకరినొకరు ప్రేమించుకొనండి. ఇది ఈ లోక సంబంధమైనటువంటి రాజు కాదు, శారీరకమైనటువంటి రాజు కాదు, భౌతికమైనటువంటి ఈ లోక సంబంధమైన రాజు కాదు, కానీ అతడు మన హృదయాలకు రాజు, ప్రేమ రాజు. నిజానికి పాత నిబంధన ప్రవచనాలన్నీ కూడా ఇజ్రాయేలు రాజు దీనునిగా వస్తాడనే చెప్తున్నాయి. అవమానాల ద్వారానే మీకు రక్షణ అని చెప్తున్నాయి. మరణం లేకుండా మహిమ లేదు అని చెప్తున్నాయి. మరి ఇటువంటి ఇన్ని మాటలు ప్రభువు గురించి చెప్పినప్పుడు అతను సిలువ నుండి దిగి వచ్చేస్తే ఏమంటారు? బెల్జెబూలు సాయంతోనే చేశారు, ఇతను చేశాడు, దెయ్యాలు పారద్రోలాడు అంటారు. చాలాసార్లు అన్నారు ఈ మాట. సిలువ నుండి దిగి వచ్చినా సరే ఏమంటారు? ఏమంటారు? అతనికి ఏం శక్తి లేదు, బెల్జెబూలు శక్తితోనే దిగి వచ్చాడంటారు. చాలాసార్లు అన్నారు ఈ మాట. దెయ్యాన్ని పారదోలుతున్నాడు, ఇన్ని అద్భుతాలు చేస్తున్నాడు, ఇతనికి ఏం శక్తి లేదు, ఆ నజరేతు ఆ యొక్క వడ్రంగి కొడుకు ఇతనికి అంత సీన్ లేదంటారు. ఏమన్నారు? బెల్జెబూల్ సాయంతోనే ఈ అద్భుతాలన్నీ చేస్తున్నాడు, ఈ స్వస్థతలు చేస్తున్నాడు, దెయ్యాలు పారద్రోలుతున్నాడు అని, కానీ దానికి ఏమీ లేదన్నారు. ఈరోజు ఈరోజు కూడా యేసు తన శక్తిని, బలాన్ని, తన దైవత్వాన్ని ప్రదర్శించి, మహిమను ప్రదర్శించి దిగి వచ్చేస్తే ఏమంటారు? ఇది కూడా ఆ బెల్జెబూల్ శక్తితోనే చేశాడు, అతనికి ఏం శక్తి లేదంటారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి కష్టం వస్తే దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు నిజంగా మంచివాడైతే మనల్ని ఎందుకు రక్షించడం లేదు? నాకే ఎందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకు ఈ బాధలు? దేవుడు నన్ను మర్చిపోయాడు, విడిచిపెట్టేశాడు, ఒంటరిని చేశాడు. నా నా బంధువులు మిత్రులు అందరూ ఒంటరిని చేశారు, ఒంటరిదాన్ని చేశారు. దేవుడు కూడా నన్ను మర్చిపోయాడని మనము దేవుని తప్పుపడుతుంటాం. మరి మన తప్పిదాలను మనం ఒప్పుకోం. ఎందుకు ఈ శిక్ష పడింది, ఎందుకు ఈ యొక్క కష్టం వచ్చింది, నేనేమైనా తప్పు చేశానా?
దేవుడే తప్పు చేశాడు, అందరూ తప్పు చేశారు, నేనుగా నేను మాత్రం మంచోడిని, మంచిదాన్ని అనుకుంటున్నాను. ప్రియమైన సహోదరులారా, నా తప్పిదాన్ని నేను ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నానా? ఏమన్నారు? నువ్వు నిజంగా సిలువ నుండి దిగి వస్తే నేను నమ్ముతాము, విశ్వసిస్తాము అన్నారు. నీవు దేవుని కుమారుడు అని విశ్వసిస్తాము, నువ్వు నిజంగా దిగి వస్తే. ఈ శోధన ఇప్పుడుది కాదు, ఎప్పుడుది? నలభై రోజులు ఉపవాసం ఉన్న తర్వాత సైతానుడే శోధించాడు. నువ్వు దేవుని కుమారుడు అయితే రాళ్లను రొట్టెలుగా మార్చొచ్చు కదా, అదిగో ఆ యెరూషలేము ఆ దేవాలయం నుంచి కింద దిగిపో దూకేయవచ్చు కదా. ఇలాంటి మాటలు అన్నాను శోధనలు. ఇది కొత్తదేం కాదు. యేసుని వాళ్ళు నమ్మలేదు. లాజరును సజీవంగా లేపినప్పుడు నాయను కుమారుడు కుమార్తె, నాయను గ్రామంలో ఉన్న వితంతు కుమారుడు లేపినప్పుడు, యాయీరు కుమార్తెను లేపినప్పుడు కూడా వారు నమ్మలేదు. ఉత్థానమైన తర్వాత కూడా నమ్మలేదు. అపోస్తులు కూడా అతన్ని గురించి నమ్మలేదు. మరి ఈరోజు సిలువ నుండి దిగడం మనిషి కోరుకునేది, కానీ దేవుని చిత్తం వేరే. సిలువ మీద వేలాడడము, ప్రాణం పెట్టడము, మన పాపాల కోసము తాను నలిగిపోవడము, బలి అవ్వడము, ప్రాణం విడవడము, ప్రాణభిక్ష పెట్టడము, ఇది దేవుని ప్రణాళిక. ప్రియమైన సహోదరులారా, మరి ఈరోజు నేను యేసుని చూసి నేను కూడా అందరిలాగా నువ్వు దేవుడు అయితే, రక్షకుడు అయితే ఎందుకు నాకు ఈ కష్టాలు, నువ్వే రక్షించుకోలేకపోయావు, ఇక నన్నేం రక్షిస్తావు అని అవిశ్వాసంతో ఆ ప్రభు వైపు చూస్తున్నామా? ఆత్మపరిశీలన చేసుకుందాం. సిలువ నుండి శక్తిని పొందుతున్నారు వ్యక్తులు. సిలువ నుండి ప్రేమ, త్యాగము యొక్క విలువ, క్షమాపణ యొక్క విలువను పొందుతున్నారు. ఇరవై ఐదవ తారీఖున, మార్చి ఇరవై ఐదవ తారీఖున రెండు వేల ఇరవై ఐదు పాస్టర్ పగడాల ప్రవీణ్ సువార్త సేవకు వెళ్తున్నాడు టూ వీలర్ మీద. మరి అది హత్యో యాక్సిడెంటో ఇంతవరకు ఎవరూ నిర్ధారించలేకపోతున్నారు. రకరకాల అపోహలున్నాయి. ఏది ఏమైనా నలభై ఐదు సంవత్సరాలు బిడ్డలున్నారు, కన్నీటి ప్రార్థన చేస్తున్నారు. తండ్రి యొక్క సమా యొక్క యొక్క భౌతిక దేహం ముందు ప్రార్థనలు చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, కన్నీటిని దిగమింగుకుంటును ఏరులై దారులై వాళ్ళు కన్నీరు కారుస్తున్నారు. భార్య ఆయన మంచోడండి అంటుంది. మా ఆయన చాలా మంచివాడు, వ్యక్తిగా చాలా మంచివాడు, ప్రేమ ప్రేమగా ప్రేమతో ప్రేమతో చూస్తాడు. ఏమన్నది? ఒకే ఒక మాట అన్నది, నా భర్తను చంపిన వారిని, కారణం ఎవరైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, నేను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను, మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను అన్నది. ఎంతో గుండె ధైర్యము, ఎంతో విశ్వాసము, భక్తి ఉంటే గాని ఈ మాటలు మాట్లాడడం అసాధ్యం. గ్రాహం స్టెయిన్స్ ఆస్ట్రేలియన్ మిషనరీని ఒరిస్సా రాష్ట్రములో కియాంజోర్ ఆ ప్రాంతంలో మనోహర్పూర్లో ఆ గ్రాహం స్టెయిన్స్ ఇద్దరు కుమారుల్ని కలిపి నిప్పంటించి చంపేసినప్పుడు ఆ దొంగలు, ఆ యొక్క దాన్ని సంబంధించినటువంటి దుండగులు ఎవరో తెలిసిన తర్వాత, అమ్మా ఏం చేయమంటావు, ఏమిటి మీ యొక్క స్పందన ఏమిటంటే, గ్లాడిస్ స్టెయిన్స్ అంటే తన భార్య చెప్పిన మాట, నా ప్రభువు సిలువ నుండి క్షమించాడు, నేను కూడా క్షమిస్తున్నాను. అదే యేసు మాకు నేర్పిన పాఠం, బోధ. ప్రియమైన సహోదరులారా, సిలువలో విలువ ఉంది. తాను పొందినటువంటి దెబ్బల వలన మనకు స్వస్థత, ఆరోగ్యము కలిగించిన దేవునికి నిండుగా వందనాలు, కృతజ్ఞత తెలియజేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కృపగల సర్వేశ్వర, కరుణగల తండ్రి, ప్రేమామయుడా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించి నీ కుమారుడైన క్రీస్తుని మా కోసం సిలువలో సమర్పించావు. నీకు వందనాలు, స్తోత్రాలు. సిలువ పాఠాలు నేర్చుకుంటున్నాము, ప్రేమ పాఠాలు నేర్చుకుంటున్నాము, క్షమ, త్యాగము, ఎన్నెన్నో పాఠాలు మాకు నేర్పిస్తున్నావు. అధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, దారిన పోయేవారు అనేక మంది తోళనాడుతున్నారు, అవహేళన చేస్తున్నారు. కానీ ప్రభువా, నేను నమ్ముతున్నాను. నేను కూడా చాలాసార్లు నీ మీద నమ్మకం కోల్పోయాను. శక్తి నిరూపించుకో, నాకెందుకు ఈ కష్టమని నేను విమర్శించాను, తిట్టాను. ఓ ప్రభువా, నన్ను క్షమించు. నీ ప్రేమ గొప్పది. మరణము ద్వారానే జీవముందని, త్యాగం ద్వారానే ఇతరులకు ప్రాణం పోయగలమని నీ శిలువ మరణము ద్వారానే మాకు రక్షణని, నిత్య జీవమని మాకు నిరూపించావు. దేవానికి వందనాలు, స్తోత్రాలు. మా జీవితాల్లో మిమ్మల్ని ఎన్నడూ మా ఆరాధ్య దైవముగా, మా ప్రియమైన తండ్రిగా మేము స్వీకరించి నీ కుమారుని యొక్క శిలువ బలి యాగము ద్వారా రక్షణకు మందరం మేమందరము కూడా పాత్రులగునట్లు దీవించండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాం తండ్రి.
ఆమేన్.